హాయ్ అండి, welcome back to our channel Attarintlo akkachellellu.
మాకు వెదర్ అయితే ఇట్లా ఉంది. 3 డేస్ నుంచి వర్షం పడుతుంది పడుతుంది అని చెప్తున్నారు, కానీ మాకు మాత్రం వర్షం పడట్లేదు. సరే, ఇప్పుడైతే మా చెల్లి వంటగదిలో ఏదో వంట చేస్తుంది, చూసేద్దాం వెళ్ళి. ఏం చెల్లి, ఏం చేస్తున్నావు ఈరోజు?
టమాటో పచ్చడి. టమాటో పచ్చడి ఈజీగా మనం మిక్సీ రోలు ఏం లేకుండా ఈజీగా చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా చేయాలో చూస్తారు మీరు ఇప్పుడు.
అవునా? మిక్సీ రోలు లేకుండా ఎలా చేస్తావు?
అదే మ్యాజిక్.
సరేలే అయితే. అవునండి, మా చెల్లి చెప్పిద్ది కానీ చేస్తుంది అనుకోండి. చూద్దాం మనం కూడా మిక్సీ రోలు లేకుండా దేంట్లో చేస్తుందో. ఇంకా ఎలా చేస్తుంటారు మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నాకు. చూసారా, పచ్చిమిరపకాయలు టమాటాలు అయితే కట్ చేసుకున్నాం.
టమాటా ముక్కలు వేసేసుకోవాలి ఇందులో. అన్నీ టమాటాలు పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసుకోవాలి ఫస్ట్.
ఏంటి ఇప్పుడైతే అన్నీ కలిపి పెట్టేస్తావా?
ఈ టమాటాల్లోకి అన్నీ కలిపేసి ఈ టమాటాల్లోకి 4 వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి కాసేపు. ఇంత ఈ గిన్నె నిండా నిండిపోయినట్టు ఉంటుంది కానీ టమాటా పచ్చడి అయిపోయాక అంతేం రాదు. మనం మ్యాక్సిమం పచ్చళ్ళు చేసుకునేటప్పుడు ఇలాంటి స్టీల్ వాటిల్లో చేసుకుంటే మంచిది.
లేదంటే అల్యూమినియం వాటిలో పాయిజన్ అంటున్నారు కదా, అల్యూమినియం వాటిలో పెట్టితే మనం గరిటతో కలిపినప్పుడు అల్యూమినియం ఎంతో కొంత మన బాడీలోకి వెళ్ళిపోతుందని నా ఫీలింగ్. అందుకే ఇలా పచ్చళ్ళు చేసినప్పుడు, కర్రీస్ ఇలా వండినప్పుడు ఇలాంటి వాటిలోనే చేస్తూ ఉంటాం మ్యాక్సిమం. ఎప్పుడో ఒకసారి అలా చేస్తాం. ఈ గింజలు ఏంటో మీకు తెలుసా అండి? తెలిసైతే నాకు కామెంట్ చేయండి. కరెంటు కూడా పోయింది, కరెంటు కూడా పోయింది కదా. ఇప్పుడు పచ్చడి అనేది మా చెల్లి మిక్సీ కుక్ అదే రోల్ లేకుండా చేస్తుంది అని చెప్పింది కదా, ఎలా చేస్తుందో చూద్దాం. ఇవి అసలు ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
కరెంట్ అతనికి కూడా బాగా నమ్మకం లేదు.
నాకు పెళ్ళై మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాతే తెలిసింది ఇవేంటని. చూసారా, మా చెల్లి వంట చేసినప్పుడే కరెంటు పోద్ది. కరెంట్ ఆయనకి కూడా తెలిసిపోద్ది మా చెల్లి ఈరోజు వంట చేసేస్తుంది, కరెంటు తీసేద్దామని. మరి కరెంటు పోయినా లైట్ ఎందుకు వచ్చిందంటే లైట్ పెట్టేసాను.
నేను రోలు ఏం లేకుండా తీద్దామని చెప్పాను కదా, కరెంట్ అతనికి కూడా నమ్మకం కుదిరినట్లేదు, అందుకే కరెంట్ తీసేసాడు. ఇప్పుడు ఈ బుడగలు బుడగల్లో వస్తుంది కదా, ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. కొంచెం
చింతపండు అయితే కడిగే వేసుకుంటాం మ్యాక్సిమం, ఎందుకంటే ఎక్కడెక్కడో నుంచి వస్తుంది కదా,
చింతపండు
అందుకే కడిగి వేసుకోవడం బెటర్ అండి.
ఒకసారి బాగా కలుపుకుంటే దగ్గరికి కలుపుకొని కాసేపు ఇంకా మూత పెట్టేసుకుంటే బాగా మగ్గిద్ది.
సరే, చూస్తూ ఉండండి, vlog ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది అనమాట. ఎక్కడి వరకు వచ్చిందో
చూసారు కదా, బాగా దగ్గర ఉడుకుతుంది. ఇందాక 2 వేసాం టమాటాలు. ఇప్పుడు చూసారా, టమాటాలు మగ్గితే ఎంత కొంచెం అయిపోయిందో.
సరే.
వేసుకోవాలి. కల్లుప్పే వాడుకోండి, నార్మల్ సాల్ట్ కన్నా కల్లుప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అది కూడా మంచిది, మన హెల్త్కి కూడా కల్లుప్పే మంచిది. వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. ఇంకొక 2 నిమిషాలు అలా ఎగరాలి దగ్గరికి. ఎగిరాక అప్పుడు చూపిస్తా ఎలా చేస్తాను.
ఈలోపు ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. టమాటా పచ్చడిలో కాంబినేషన్గా అయితే అరటికాయ కూర వండుతుంది, అరటికాయ ఫ్రై. పచ్చడిని అయితే చల్లారి పెట్టేసుకున్నాము. ఇప్పుడు మిక్సీ లేకుండా ఎలా చేస్తుందో చూద్దాం.
సరే, ఇప్పుడు మిక్సీలు రోళ్ళు లేకుండా ఎలా చేపిస్తారని చెప్పాను కదా, తిట్టుకోవద్దు అందరూ. చాపర్, ఈ చాపర్లో అయితే చేసుకోవచ్చు, బాగుంటుంది.
చాపర్లో కూడా పచ్చళ్ళు చేస్తుందండి మా చెల్లి.
నాకు ఇది ఎలా తెలిసిందంటే, ఒకరోజు కరెంట్ పోయింది. కరెంట్ పోయినప్పుడు పచ్చడి మిక్సీ చేయలేదు, ఇంకా ఇందులో చేస్తే బాగుంది. ఇంకా అప్పటి నుంచి కంటిన్యూ అయిపోతుంది.
దీంట్లోకి అయితే పచ్చడి వేసేసింది, ఇప్పుడు చూద్దాం. భలే అవుతుంది ఫ్రెండ్. పచ్చడి అయితే బాగానే రెడీ అయింది. అందుకే నేను చాపర్లో వేస్తామని చెప్పి ఉప్పు ముందుగానే వేసేసావు. పచ్చడికి ఇంకా తాలింపు పెట్టుకొని తింటే అదిరిపోద్ది. ఈరోజు స్పెషల్స్ చూపించాయి చలి.
పొద్దున్న అత్తం చేసిన పరవన్నం, అరటికాయ వేపుడు, ఏమీ లేకుండా చేసిన పచ్చడి, రైస్ ఇంకా అందరూ వండుకునేది. మన కోసం అరటికాయ వేపుడు,
వావ్, లాస్ట్లో చల్ల చల్లని పెరుగు.
పెరుగు.
బాయ్ ఫ్రెండ్స్, ఇక్కడితో vlog అనేది ఫినిష్ చేస్తున్నాను అనమాట.
Bye friends.
Thanks for watching.